జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఫ్రెండ్స్, మా ఉరవకొండ గణపయ్యలు చూడండి ఫ్రెండ్స్, మీరంతా చూడాలని ఎక్కడెక్కడో మంచి మంచి గణపయ్యలు ఫోటోలు తీసుకుని వచ్చాను. ఇంకాస్త ఉన్నాయి, అవి అప్లోడ్ చేస్తాను. జై బోలో గణేష్ మహారాజ్కి అని కామెంట్ రాయాలండి. మీరు నా ఛానల్ లైక్, సబ్స్క్రైబ్ అన్నీ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే షేర్ చేయండి. మీరు చూసిన ప్రతి ఒక్కరూ జై బోలో గణేష్ మహారాజ్ అని కామెంట్స్ రాయాల్సిందిగా కోరుతున్నాను. వన్స్ అగైన్ జై బోలో గణేష్ మహారాజ్కి జై. చూడండి ఫ్రెండ్స్, మా బుజ్జి బుజ్జి గణపయ్యలు బాగున్నాయా? జై బోలో గణేష్ మహారాజ్కి జై.